ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటే మనిషి అభివృద్ధి సాధ్యమని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నగరపాలక కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులకు, ఇంజనీరింగ్ వర్కర్లకు నగరపాలక కమిషనర్ అరుణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా మెడికల్ క్యాంపును జిల్లా కలెక్టర్ సునీత్ కుమార్, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే నగరంలో అపరిశుభ్రత వాతావరణం విలయతాండవం చేస్తుందన్నారు. పారిశుద్ధ్య కార్మికులు, నగరపాలక సిబ్బంది ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రజల ఆరోగ్యాన్ని వారు పరిరక్షించగలుగుతారని తెలిపారు. నగరపాలక కమిషనర్ ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. కార్యక్రమంలో నగరపాలక అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటే అందరికి వినిపిస్తుంది.
వారే గంపలు లేవు, డ్రమ్ములు లేవు, ఆ మనుషులు తక్కువ. ఆ ప్రశాంత్ నగర్ అంత ఊరికి ఇద్దరు మనుషులే ఉండారు సార్. మమ్మల్ని నలుగురిని ఐదు మందిని పెట్టుకొని ఒక మనిషి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఐదు మందిలో మేము ఇంత దూరం తిరగాలి సార్, చేయాలి సార్.
ఓకే, ఎంత పాపులేషన్?
అంటే ఐదు మందే ఉన్నాం సార్.
జనాలు ఎందరని? మీరు ఐదుగురు ఉండారమ్మా. ప్రశాంత్ నగర్ ఎంతమంది తెలుసా?
తెలియదు.
తెలియదు. ఓకే, రాసుకుంటాం.
సరే సార్.
సో నేను లెటర్ రాశాను, ఆ లెటర్ కాపీ మీరు తీసుకోండి.
Okay sir.
ఇప్పుడు మున్సిపాలిటీలోనే మేడం ఇప్పుడు ఒక నోడల్ ఆఫీసర్ అపాయింట్ చేస్తారు. ఎప్పుడైనా అటువంటి ఖర్చు ఉంటే మీరు మేడం గారికి చెప్పాలి, సరేనా? అవసరం ఉంటే మనం ఒక ఫండ్ క్రియేట్ చేసేస్తాము. మీరు డబ్బు ఇస్తే కూడా సపోజ్ వాడు ఒక్కసారి అలా కూడా ప్లాన్ చేస్తాం.
మీకు అర్థమైనా కలెక్టర్ గారు చెప్పేది? 1500 కాదు, 15,000 అయినా కూడా ఆ సందర్భానికి ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయినా మీరు డబ్బులు కట్టి ఆ బిల్లు తెస్తే నోడల్ ఆఫీసర్ ఉండి దాన్ని రీఎంబర్స్ మళ్ళీ మీకు తిరిగి ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వ తరపున కలెక్టర్ గారు చేసేకి ఇవాళ వచ్చి చెప్పింది. మీరందరూ కూడా సమస్యలు ఏమన్నా ఉన్నాయి అన్నప్పుడు ఇలా లేచి మీ సమస్యని చెప్పుకుంటే పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎవ్వరు ఏ సమస్య లేని
మట్టుకు ఇంతవరకు ఇచ్చింది లేదు సార్.
ఇప్పుడు టోటల్ మున్సిపాలిటీ వర్కర్స్ ఓకేనా?
సరే.
జిల్లా కలెక్టర్ గారికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేడం గారు చెప్పినట్లు 3 నెలలు ఒకసారి మీకు చేయాలి. మీరు ఆరోగ్యంగానే ఉంటేనే మన డివిజన్ అంతా కూడా బాగుంటుంది. అదేవిధంగా మీకు ఒక చిన్న సలహా చెప్పాలని నాకు కూడా ఒక కోరిక ఉంది. మనలో ఎంతో తలనొప్పి, ఒళ్ళు నొప్పి, కడుపు నొప్పి, షుగర్, బీపీ ఉన్నా కానీ మీరు అటెండెన్స్ కావాలి, పని చేయాలి అని మీరు చేస్తున్నారు. అదే కాకుండా మీ ఒళ్ళు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు చేసే పని మీకు టైం ఉండదు, ఎండ వాన చూడకుండా మీరు చేస్తున్నారు. కాబట్టి మీ చిన్న బాక్సులో బిస్కెట్ అన్నా, జ్యూస్ అన్నా, లేకపోతే 2 ఇడ్లీ అన్నా మీరు ఎత్తుకొని పోవాలి. మీరు కొంచెం టయర్డ్ అయిపోతే కూడా మీరు ఎక్కడైనా ఒక చోట కూర్చొని తినేసి మీరు ఆరోగ్యం మీరు కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంకా మనం గుర్తు పెట్టుకుంటున్నాము. కానీ మీరు అది చేస్తే మీకు సురక్ష ఉంటుంది, మీ ఫ్యామిలీకి సురక్ష ఉంటుంది. ఇంకా కాకుండా నేను కమిషనర్ గారికి ఏం ఆదేశం ఇచ్చాను, ప్రతి వ్యక్తికి అప్కోస్ నుంచి శాలరీ వస్తుందా లేదా, కరెక్ట్ శాలరీ వస్తుందా లేదా, ఏమైనా కటింగ్ చేయడం జరుగుతుందా లేదా, అండ్ మీకు వచ్చిన ఏమేమి బెనిఫిట్స్ అంటే జీపీఎఫ్ కానీ ఈపీఏ కానీ అదే వస్తున్నాయా లేవా. సో నేను ఈ పని కోసం ఒక సెపరేట్ ఆఫీసర్ అపాయింట్ చేశాను. వాళ్ళు నాకు ఒక నెల రిపోర్ట్ ఇస్తారు. సో మీ డేటా కూడా చెక్ చేస్తాం. సపోజ్ ఏమైనా బెనిఫిట్స్ మీకు రాలేదు, గతం నుంచి మీకు రాలేదు, మిస్ అవుతున్నాయి, అవి కూడా చెక్ చేసి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో ఈ ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ చేయడం జరుగుతుంది. ఎక్స్పర్ట్స్ పిలిచాము. మీరు ఈ ఆరోగ్యం గురించి అంటే ఇప్పుడు ముఖ్యంగా అంటే సపోజ్ నా నుంచి మీరు అడిగితే ఒకటి BP, sugar and heart disease plus ఈ eye disease plus asthma, kidney related, ఈ ఐదు బేసిక్లీ ముఖ్యమైన డిసీజ్ ఉన్నాయి. సో ఇది మీరు బేసిక్గా ఏం పని చేస్తున్నారు మీకు రావచ్చు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండి, అండ్ సపోజ్ మీరు మందు తీసుకున్నారు, ఆ మందులు మీరు బేసిక్లీ వాడుతూనే ఉండాలి, ఆ డోస్ చెక్ చేస్తూనే ఉండాలి, కనీసం ప్రతి 3 సార్లు మీరు మీ హెల్త్ చెకప్ చేస్తూనే ఉండాలి. So thank you very much. Thank you.
అందరం బాగుంటాం. కాబట్టి మార్నింగ్ నుంచి మీకు ముఖ్యంగా మీకు ఇచ్చే సేఫ్ గార్డ్స్, గ్లౌజులు కానివ్వండి, మీకు ఇచ్చేవి మీరు యూస్ చేయండి. ఫస్ట్ మనకి ఇచ్చే వాటిని మీరు యూస్ చేయండి. ఇంకా ఇవ్వట్లేదమ్మా కాబట్టి దయచేసి ఇంకా నుంచి రెగ్యులర్గా కూడా అన్నీ అందుతాయి. మీకు కావాల్సినవన్నీ కూడా లేనప్పుడు రిక్వెస్ట్ పెట్టండి. కమిషనర్ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, ఆఫీసర్స్ అందరూ కూడా మీకు హెల్ప్ చేస్తారు. ఫస్ట్ మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఒకసారి నోట్ రూపంలో కూడా అందజేసినారంటే మీకు కావాల్సిన, మీరు బాగుంటేనే మేము బాగుంటాం. కాబట్టి ఫస్ట్ మీరు అందరూ బాగుండాలి. ఈ హెల్త్ చెకప్స్ కూడా మీకోసం మీరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా, ఇప్పుడు చెక్ చేసుకున్నాం ఇంకేముందిలే అని కాకుండా మళ్ళీ ఫర్దర్గా రమ్మన్నప్పుడు వాటిని కంటిన్యూ చేసి మీరందరూ కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా, మీకు ఈరోజు ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు మీరు కూడా దాన్ని వాడుకోవాలి. అదే మేమందరం కూడా తెలియజేస్తున్నాము. ఇంకా మనకి.
ముఖ్యమని చెప్తూ ఉంటారు. దానికోసం ఈరోజు ఒక స్టెప్ మేము ముందుకు వేశామని అనుకుంటున్నాము. గతంలో మనము సిఎంసి ద్వారా ఇదే ప్రాంగణంలో మన మేయర్ గారు ఉన్నారు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా కలిసి మనం ఒక క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కంటిన్యూస్గా ఆరోగ్య సురక్షలో కూడా మిమ్మల్ని ఒక్కొక్కరిని కూడా తీసుకెళ్ళి చూపించడం జరిగింది. కానీ ఒక వ్యక్తికి సంబంధించిన ఒక డేటాబేస్ అనేది ఇది గత వారమే మన జిల్లా కలెక్టర్ చెప్పడం ద్వారా ఒక కొత్త ఆలోచన. అంటే మేము క్యాంప్కి తీసుకెళ్తున్నాము, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆ రోజు సంబంధించిన మందులు వేసుకుంటున్నారు, పోతున్నారు. కానీ ఎవరికైనా నిజంగానే ఇంకా సీరియస్ ఇల్నెస్ ఉందా, వాళ్ళకి ఫర్దర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మన కార్పొరేషన్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందించవచ్చు అనేది ఇది ఒక కొత్త విషయాన్ని నేను తెలుసుకున్నాను. ఖచ్చితంగా కూడా ఈరోజు దానికి కావాల్సిన డేటాబేస్కి సంబంధించిన అన్ని మీ ప్రతి ఒక్క 635 ఎవరైతే నాకు ఇంజనీరింగ్ కానివ్వండి, పబ్లిక్ హెల్త్ నుంచి ఉన్న వర్కర్లందరికీ కూడా ప్రతి ఒక్కరి పేరున కూడా వాళ్ళకి ఎలాంటి ఇల్ హెల్త్ ఉంది అనే దానిపైన ఒక రికార్డ్ అయితే ఈరోజు తయారు చేయడానికి మేము ఏర్పాటు చేసుకున్నాము. Thank you sir, thank you very much, thank you all.